నంద్యాల జిల్లా జనరల్ హాస్పిటల్ నందు శానిటేషన్ వర్కర్లుగా విధులు నిర్వహిస్తున్న కార్మికులకు బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలని కోరుతూ గురువారం హాస్పిటల్ ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కార్మికులు మాట్లాడుతూ తమకు గత ఐదు నెలలుగా జీతాలు రావడం లేదని వాపోయారు. దాదాపుగా వంద మంది శానిటేషన్ వర్కర్స్ హాస్పిటల్ నందు అలాగే మెడికల్ కళాశాలలో పనిచేస్తున్నామని, తమకు కాంట్రాక్టర్ సకాలంలో జీతాలు చెల్లించడం లేదని, వెంటనే జీతాలు చెల్లించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. వెంటనే అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు, శానిటేషన్ వర్కర్స్ పాల్గొన్నారు.
నమస్కారం సార్, నా పేరు జ్యోతి. నేను వర్కర్ని. మెడికల్ కాలేజీ సంవత్సరం అవుతుంది చేయబట్టి, కానీ ఇక్కడ మాకు మ్యాన్ పవర్ లేదు, పిఎఫ్ ఈఎస్ఐ కూడా లేదు. సంవత్సరం నుంచి నాకు ఇంతవరకు పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ నెంబర్ కూడా ఇవ్వలేదు. కానీ మాకు మ్యాన్ పవర్ లేదు. ఇన్ని ఎనభై ఐదు మంది చేయాల్సిన వర్కర్ల కాడ యాభై నలభై ఐదు మంది వర్కర్లు పనిచేస్తున్నారు. ఇంతవరకు సంవత్సరం అవుతుంది, ఇంతవరకు ఎవరు కూడా దాని గురించి మాట్లాడడమే లేదు. ప్రతి ఒక్కరు సూపర్వైజర్లు రావడం, పని చేపించడం, వెళ్ళిపోవడం. మా తరఫున నిలబడి జీతాల కోసం కానీ పిఎఫ్ కోసం కానీ ఈఎస్ఐ గురించి కూడా అడగడం లేదు. మాకు జీతాలు రాక ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది. నాలుగు నెలల నుంచి మేము ఎలా బ్రతకాలి? నాలుగు నెలల నుంచి మేము ఏం తినాలి? మా పిల్లలను ఏం పోషించాలి? మీరన్నా చెప్పండి, మీరన్నా పై అధికారులకు తీసుకుపోండి. మాకు మనుషులు సూపర్వైజర్లు ఎనిమిది మంది సూపర్వైజర్లు ఉంటే కనీసం ఇప్పుడు వర్కర్లను చేసేటోళ్ళని తీసుకోకుండా సూపర్వైజర్లు ఎందుకు సార్? మన పది ఎనిమిది మందికి ఒక సూపర్వైజర్ ఏం చేస్తాడు చెప్పు? మనుషుల్ని తీసుకోవాలా కదా. వార్డుకు ఒకళ్ళు మనిషి చేస్తుంది. పది ఇప్పటికి మేము ధర్నా చేయబట్టి పది రోజులు అవుతుంది. ఇంతవరకు లోపల ఉన్న అధికారులు కానీ ప్రజలు కానీ ప్రభుత్వాలు కానీ ఏ విధమైన స్పందన లేదు. ఎందుకంటే వీళ్ళు అలానే అరుస్తారు, అలానే అడుగుతారు, అలానే మొత్తుకుంటారు, కుక్కర్లాగా మొరుగుతారు, వెళ్ళిపోతారు, వాళ్ళ పనులు లేవు వాళ్ళు చేసుకుంటారని. కానీ మేము ప్రభుత్వాలకు అనుకూలంగా మేము పనిచేస్తున్నాం సార్. ఈ ప్రభుత్వమా ఆ ప్రభుత్వమా, వీళ్ళ వాళ్ళ కులం మతం లేకుండా ప్రతి ఒక్కలకు ఒక తల్లి చేసినట్టుగా మేము సేవ చేస్తున్నాం. వాళ్ళ ఉచ్చలు ఎత్తేస్తున్నాం, బాత్రూమ్లు కడుగుతున్నాము, కసులు కొడుతున్నాం, వాళ్ళ గల్లలు ఎంగిలు మూసినా కానీ మేము ఎత్తేస్తున్నాం, సంతోషంగా చేస్తున్నాం. కానీ ఈ రోజు జీతాలు రాకుండా మా కడుపు మంటతో అడుగుతుంటే కూడా లెక్కలేనితనంగా మాట్లాడుతున్నారు. జీతాలు ఖచ్చితంగా మాకు ఇవ్వాలి, మ్యాన్ పవర్ పెంచాలి, మాకు పిఎఫ్ ఈఎస్ఐ పెంచాలి. ఈ దళారి వ్యవస్థ నుంచి మమ్మల్ని బయటికి తీసుకురండి. ఫస్ట్ ముఖ్యంగా మేము అడగాల్సింది, వచ్చిన అధికారులు కానీ పోయిన అధికారులు కానీ మాకు అవసరం లేదు. ఇక్కడ పని చేస్తున్న ప్రతి ఒక్కరిని మీ ప్రభుత్వ అధికారులు చేతులు జోడించి అడుగుతున్నాను, మాకు దళారి వ్యవస్థ నుంచి మాకు విడుదల కలిగించండి. ఈ దళారి వ్యవస్థ నుంచి మాకు పెత్తందారుల నుంచి మాకు విడుదల కలిగించండి. ఇప్పుడన్నా స్పందించి, ఇప్పుడన్నా మా మనవి విని, ఇప్పుడన్నా మీరు బయటకు వచ్చి మాట్లాడండి. ఇప్పుడన్నా మీరన్నా మాకు జీతాలు వేయాలా? నాలుగు నెలల నుంచి జీతాలు వేయకుంటే ఎలా బ్రతుకుతారు? మా తరపున అడిగే వాళ్ళే లేరు.
నాలుగు నెలలుగా మాకు జీతాలు పడట్లేదు సార్. నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్ నంద్యాల గవర్నమెంట్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్న శానిటేషన్ వర్కర్లకు నాలుగు నెలలుగా జీతాలు లేవు. ఈపీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు కరెక్ట్గా లేవు. అలాగే మ్యాన్ పవర్ లేదు. ఈ కాంట్రాక్ట్ వచ్చిన తర్వాత మ్యాన్ పవర్ పెంచమని అడుగుతుంటే ఉన్న వాళ్ళని తీసేశారు. మాకు మ్యాన్ పవర్ లేదు అసలు. వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నప్పుడు మూడు వందల పడకలే ఉన్నాయి. వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్న తర్వాత ఐదు వందల పడకలుగా పెరిగింది ఆసుపత్రి. అయినా మేము నలభై ఐదు మంది వర్క్ చేసి వర్క్ ప్రెషర్ వల్ల అనారోగ్యాల పాలవుతున్నాము. అయినా అలాగే ఓర్చుకుంటూ పని చేస్తున్నాము. మాకు జీతాలు గత నాలుగు నెలలుగా లేవు. పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు అసలు లేవు. అడుగుతుంటే ఈ రోజు రేపు అని కాలయాపన చేస్తూ మమ్మల్ని గత రెండు నెలలుగా ఈ రోజు రేపు అని కాలయాపన చేస్తున్నారు. కానీ మాకు జీతాలు అయితే ఇవ్వట్లేదు. మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం సార్.
నంద్యాల జిల్లా కేంద్రంలో ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిగా ఈరోజు అభివృద్ధి అవుతూ ఉంది. కానీ ఈ హాస్పిటల్లో పనిచేసే శానిటేషన్ వర్కర్లకు గత మూడు నెలలుగా జీతాలు పెండింగ్లో ఉన్నప్పటికీ జీతాలు చెల్లించే విషయంలో సూపరింటెండెంట్ గారు కానీ లేదా ఏజెన్సీ కానీ స్పందించే పరిస్థితి లేదు. న్యాయసమ్మతమైనటువంటి మా డిమాండ్ల పరిష్కారం కోసం వాళ్ళు స్పందించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈ స్పందించని నేపథ్యంలో ఖచ్చితంగా సెప్టెంబర్ పది తర్వాత సమ్మెకు మేము సిద్ధమవుతా ఉన్నాం. ఈరోజు న్యాయశాఖ మంత్రి ఫరూక్ గారి నియోజకవర్గంలోనే ఈరోజు ఇంత అన్యాయంగా జీతాలు పెండింగ్లో పెట్టడం సరైంది కాదు. కాబట్టి గౌరవ మంత్రి గారు ఫరూక్ గారు కూడా జోక్యం చేసుకొని ఈ హాస్పిటల్ శానిటేషన్ వర్కర్ల యొక్క పెండింగ్ జీతాలు ఇప్పించాలా, సక్రమంగా పిఎఫ్ ఈఎస్ఐ అమలు చేయనటువంటి ఏజెన్సీని రద్దు చేసేలా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.